సిస్టర్స్, ఇప్పుడు మనం జైపూర్ సిల్క్ మెటీరియల్లో చూడబోతున్నాము. ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ 1 అండి. 1 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా Jewellery కానీ శారీస్ కానీ ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది డ్రై వాష్ కంపల్సరీ చేసుకోవాలన్నమాట. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. 7 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చింది. ఈ శారీస్ ఐరన్ చేసుకుంటే కనుక మీకు చాలా మంచిగా కనిపిస్తుందండి. ఇది నేను రా మెటీరియల్ తెప్పించేసాను. అంటే ఐరన్ చేసి వస్తే కనుక మీకు 3500 రూపీస్ అలా సేల్ చేస్తారు. ఐరన్ లేకుండా వస్తే కనుక మనం ఒక 50 రూపాయలు పెట్టి ఐరన్ చేయించుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ 50% మీరు అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇది దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ టోటల్గా డైయింగ్ స్టైల్లో వస్తుంది. ఇప్పుడు నేను శారీ నెంబర్ 2 చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 2 ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించేది 10 కలర్స్ కాదండి, ఓన్లీ 7 కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది శారీ నెంబర్ 2. బ్లౌజ్ చూపించినా చూపించకపోయినా సేమ్ యాజ్ it ఈస్గా, ఇంతకుముందు నేను పింక్ శారీ ఏదైతే చూపించానో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది. స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా కావాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ నెంబర్ 3 ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. కొంచెం గ్రీనీ కలర్ లాగా వస్తుంది అనమాట. పిస్తా గ్రీన్ కలర్లో కొంచెం డార్క్ కలర్ ఉంటుంది. నంబర్ వచ్చేసి 3 నెంబర్. కలర్ కాంబినేషన్ ఇది. పళ్ళు same as it is lines లానే వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా డైయింగ్ స్టైల్లో ఇలా ఇచ్చారు. అన్ని కలర్స్ కూడా దీంట్లో బాగున్నాయండి. ఇది ఒకటే మనకి లైట్ కలర్ ఉంటుంది, మిగిలిన అన్ని కూడా డార్క్ కలర్సే వచ్చాయి. శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ కావాలి. అలాగే ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్. గ్రేప్ కలర్ కూడా చాలా బాగుంటుంది. డ్రై వాష్ అయితే చేయించుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ శారీస్ బయట ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసరికి 3500 రూపీస్ చేంజ్ అమ్ముతున్నారు. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చింది, సేమ్ యాజ్ it is డిజైనే కానీ ఎక్కడో కొంచెం అయితే తేడా ఉంటుంది. అది సెకండ్ క్వాలిటీ ఏదైతే ఉందో అది మనం అమ్మే రేట్ ఏదైతే ఉందో ఆ రేట్కి సేల్ చేస్తున్నారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి గ్రేప్ కలర్. శారీ నెంబర్ 5 ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్లో వచ్చిందండి. ఫుల్గా టోటల్ అంతా కూడా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కుచ్చిళ్ళల్లో మాత్రమే మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తారు, అంటే పైన పార్ట్ క్లోజ్ చేసి. ఇది మనకి టోటల్గా పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి డైయింగ్ స్టైల్లోనే వస్తుంది. ఆనియన్ పింక్ కలర్లో డార్క్ కలర్. మీరు తీయాల్సిన స్క్రీన్ షాట్ నంబర్తో సహా తీయాలి. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ మాత్రమే చేయండి. మీరు ఇక్కడ రేట్ ఎంత అని ఎన్నిసార్లు అడిగినా కానీ రిప్లై అయితే రాదు, కానీ జస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేస్తాం. అదే మీరు వాట్సాప్కి కాంటాక్ట్ చేస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి. Last and final sari number 7, red colour, traditional colour. చక్కగా చూడండి, మీకు ఏ శారీ నచ్చుతుందో అది ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.